రెడీయా? నేను లోకేష్. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈనాటి ప్రెస్ మీటింగ్కి కారణం ఏంటంటే, గత వారంలో జరిగిన ఆత్మకూరు నియోజకవర్గంలో సంగం మండలంలో యాక్సిడెంట్ జరిగింది. తాలూరి శ్రీనివాసులు, ఆయన ధర్మపత్ని తాలూరి రాధ, చలగండ్ల శ్రీనివాసులు, ఆయన ధర్మపత్ని చాలగండ్ల లక్ష్మి, శేషం బాలరంగయ్య, ఆయన వదిన గారు శేషం సారమ్మ, లాస్ట్లో కారు తోలే కాతి బ్రహ్మయ్య. వీళ్ళందరూ ఎస్సీ కమ్యూనిటీ చెందిన దళితులు, అందరూ ఒక కుటుంబం సంబంధించిన మనుషులు. ఈరోజు వీళ్ళ ఏడుగురు వచ్చి మన మధ్యలో లేరు. 17వ తేదీ నెల్లూరు నుంచి బయలుదేరి ఆత్మకూరు హాస్పిటల్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదో బాగలేకుండా ఉంటే వాళ్ళని చూడ్డానికి బయలుదేరి నెల్లూరు నుంచి దాదాపు 10 గంటలకి బయలుదేరితే సంగం మండలం దగ్గర పెరమణ అనే ఊరు దగ్గర రాంగ్ డైరెక్షన్లో వచ్చిన ఒక బండి ఢీకొట్టి స్పాట్లో ఆ కారులో ఎవరు ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళు ఏడుగురు మంది స్పాట్ టు స్పాట్లో చనిపోయారు.
దాదాపు పోలీసు, ఫైరు అధికారులు అందరూ అక్కడ చేరుకున్న తర్వాత 3-4 గంటల సేపు ప్రయత్నం చేసి అక్కడ జేసీబీ కానీ క్రేన్ కానీ రకరకాల మనుషులతో అన్ని విధాలుగా ఆ కారు ఆ లారీ కింద నుంచి బయటికి తీయడానికి, ఆ కారులో ఉండే శవాలను బయటికి తీయడానికి దాదాపు 4 గంటల సేపు పట్టింది. ఆ టీవీలో కూడా స్క్రోలింగ్ చూస్తే ఒక చిన్నారి కూడా కారులో ఉన్నారు అని చెప్పి ప్రకటించారు. తర్వాత ఏం తేలిందంటే ఒక మనిషి మాంసం ముద్దలాగా అయిపోయి కనిపెట్టలేక అది ఒక చిన్నారి అనుకొని చెప్పేసి అందరూ ప్రకటించారు. అంటే ఆ యాక్సిడెంట్ ఎంత ఘోరమైన యాక్సిడెంట్ అనేది మీరు ఆలోచించవచ్చు. మీరందరూ ఆ రోజు టీవీలో స్క్రోలింగ్ చేశారు, ఫోటోలు అన్ని న్యూస్ పేపర్లో వేశారు. అసలు మనసు ఒక రకంగా మీరు చూస్తే ఎంత బాధేసింది. నాకైతే ఒక 2 రోజులు అయితే నిద్ర కూడా పట్టలేదు. ఆ కుటుంబ సభ్యులు పోయిన తర్వాత ఎవరు మిగిలిన్నారో మీరు ఒకసారి గమనించారు. మన శ్రీనివాసులు రాధాకి ఒక కొడుకు శ్యామ్, ఒక కూతురు కూడా ఉండింది. కానీ ఆ కూతురు కూడా రీసెంట్గా చనిపోయిందని తెలియపరిచారు. అంటే ఆ కుటుంబంలో ఇంక మిగిలింది ఒక అబ్బాయి శ్యామే అంట. 6వ తరగతిలో 6th క్లాస్లో చదువుతున్నారు. చలగొండ్ల శ్రీనివాసులు ధర్మపత్ని లక్ష్మికి ఒక కూతురు ఒక కొడుకు మిగిలిపోయి ఉన్నారు. కూతురికి చందు ప్రియ అనే పేరుతో ఆమె పుట్టినప్పటి నుంచి ఒక మెడికల్ కండిషన్ ఉందంట. అంటే హార్ట్లో ఒక హోల్, అంటే రంధ్రంలాగా పడుందంట. దానికి నెల నెలకి ఏదో ఒక ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం అయితే తప్పకుండా ఉంది. ఇంకో అబ్బాయి విశ్వనాథ్ 6th క్లాస్లో చదువుతున్నాడు. బాలు వెంగయ్యకి ఇద్దరు కూతుర్లు, ధనలక్ష్మి, పండు. వాళ్ళిద్దరు కూతుర్లు కూడా ఒక రకంగా ఇప్పుడు అనాథలు అయిపోయి ఉన్నారు. శేషం సారమ్మకి వాళ్ళ భర్త ముందే చనిపోయి ఉన్నారు.
ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆమెకి ఇప్పుడు ఏం ఆధారం లేకుండా ఉన్నారు. కారు ఎవరు దోలుతున్నారు? కాతి బ్రహ్మయ్య. పాపం ఆయనకి ఇంట్లో నాన్న లేరు, అమ్మగారు ఒకరే, ఇంకో చెల్లెలు పార్వతి అని ఉంది. అంటే ఆ కుటుంబానికి పూర్తిగా సంపాదన సృష్టించే బ్రహ్మయ్య కూడా ఈరోజు ఏ విధంగా ఆ కుటుంబం మొత్తం వదిలేసి వెళ్ళిపోయాడో మీరు గమనిస్తున్నారు. ఈ అన్నీ చూసిన తర్వాత ఆ రోజు మేము కూడా సానుభూతి తెలుపుతూ ఈ ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి కోరాం. మన వైఎస్ఆర్సీపీ డిస్ట్రిక్ట్ అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి పోయి ఈ పరిస్థితి అంతా గమనించి ఈ ప్రభుత్వం తప్పకుండా ప్రతి మనిషికి, చనిపోయిన మనిషికి 50 లక్షలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరారు. స్థానిక మంత్రి అయితే దాని గురించి ఏం మాట్లాడకుండా ఈ రోడ్డుని 2 లేన్ నుంచి 4 లేన్ చేయాలని కోరుకుంటున్నానని ప్రకటించారు. ముఖ్యమంత్రి గారైతే డ్రైవరు తప్పుంటే తప్పకుండా తొందరగా చర్యలు తీసుకోండి అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది. వేరే వాళ్ళు ప్రభుత్వం తరఫున చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇస్తాము అని చెప్పి ప్రకటించారు. 5 రోజులు అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడు దాకా ఒక్క నాయకుడు కూడా రాలేదు ఈ కూటమి ప్రభుత్వం తరఫున. ఆ కాంపన్సేషన్ అందిందో లేదో కూడా మాకు ఎవరికి తెలియదు. ఆ రోజు మేము కూడా అనుకున్నాం, ఏంది పాపం వాళ్ళ అదృష్టం బాగాలేదు ఆ రోజు, ఆ యాక్సిడెంట్లో ఒకే కుటుంబం తరఫున 7 మంది చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి వదిలేసుకున్నాం కూడా. కానీ ఈ 5 రోజుల్లో ముఖ్యంగా మీ మీడియా ద్వారా వచ్చిన ప్రకటనలు కానీ రిపోర్ట్లు కానీ గమనిస్తే ఎక్కడో తేడా అయితే కనపడతా ఉంది. ఈ 4 రోజుల్లో జరిగిన మీరిచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా కొన్ని కొన్ని విశేషాలు కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మీరు చూపించింది ఏంటంటే, ఆ ట్రక్కు ఏది కార్ని ఢీకొట్టుకుందో దాంట్లో ఇసుక ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది అని క్లియర్గా తేలింది. రెండోది, ఈ ఇసుక ఆ బండికి 25 టన్నులు లోడ్ అయితే దాదాపు 40 టన్నుల కన్నా ఎక్కువ లోడ్ వేసుకొని పోతుంది అని కూడా తేలింది.
ఈ ఇసుక బయలుదేరింది పెరుమాలుపాడు క్వారీ అని చెప్పి కూడా తేలింది. పెరుమాలుపాడు క్వారీ అనేది ఇల్లీగల్ క్వారీ అనేది పర్మిషన్ లేకుండా నడుస్తుందని కూడా చెప్పి మీరు రిపోర్టింగ్ కూడా చేశారు. కొంతమంది అయితే అక్కడ పోయి ఆ క్వారీలో ఉండే పరిస్థితి, ఆ ఇసుక క్వాలిటీ కానీ, ఆల్రెడీ ఒక లోడ్ చేసిన బండి కూడా ఎట్ట కనపడుతుంది అనేది కూడా చూపించారు. ఆ క్వారీ పర్మిషన్ లేదు అనేది తెలిపోయింది. అంటే క్లియర్ కేసుగా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది మాత్రం బయటకు వచ్చేసింది. అయితే ఈ మైన్కి రీసెంట్గా దాదాపు ఒక నెల రోజుల ముందర ఒక కాంట్రాక్ట్ ఇవ్వబడడం జరిగింది. అంటే ఈ క్వారీలో 16 లక్షలు పెట్టి ఒక గ్రావెల్ రోడ్డు తయారు చేయమని చెప్పేసి ఒక వర్క్ ఆర్డర్ అయితే రిలీజ్ చేశారు. MNREGS copy మీ అందరికి కూడా ఇస్తాను, మీ అందరే బయట పెట్టారనుకుంటాను ఇది. దాంట్లో రాయడం కూడా ఏం జరిగిందంటే, gravel road from Perumalupadu Apparapalem bridge to sand reach at Perumalupadu. అంటే పెరుమాలుపాడులో శాండ్ రీచ్ ఉందనే మీరందరూ చూపించింది ఇల్లీగల్ రీచ్ అయితే, ఈ రీచ్కి ఒక శాండ్ గ్రావెల్ రోడ్ వేయించేసి ఎందువల్ల అంటే దేనికోసం ఇది వేశారు అనేది, అంటే అక్కడ నుంచి ఇసుక తీయడానికే కదా. అయితే ఎవరు అనుమతి ఇచ్చారు? ఎవరు మీరు అంతా ప్రకటిస్తున్నారు కదా, మన ఆత్మకూరులో పెద్ద విధంగా మాఫియా డాన్లు తయారైపోయినారు, శాండ్ మాఫియా డాన్లు అనేది. ఈ డాన్ ఎవరు అనుమతిచ్చింది? ఈ రోడ్ వేయడానికి, ఇక్కడ నుంచి ఇసుక తీయడానికి అనుమతి ఎవరిచ్చారు అని అడగాల్సిన క్వశ్చన్ అయితే ఉంది. దాని తర్వాత కలెక్టర్ గారైనా కానీ దీనికి ఎట్ట పర్మిషన్ ఇచ్చారు? అసలు మీరే కదా ప్రకటించేది శాండ్ రీచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. అట్లాంటిది పెరుమాలుపాడు దగ్గర శాండ్ రీచ్ లేనిది ఈ వర్క్కి, ఈ గ్రావెల్ రోడ్ వేయడానికి ఎవరు కలెక్టర్ గారు ఏ విధంగా అనుమతి ఇచ్చారని కూడా మేము అడుగుతున్నాం. కొంత మీడియా రిపోర్టులు ఏం తేలిందంటే, డ్రైవరు తాగి ఉన్నారు, అక్కడి నుంచి పారిపోయారు, లేక పోలీస్ కస్టడీలో ఉన్నారనే తెలియదు, కానీ తోలే డ్రైవరు లైసెన్స్ లేకుండా ఉన్నారు, ప్లస్ తాగి ఉన్నారని చెప్పేసి ఒక రిపోర్ట్ వచ్చింది.
అదే రోజు ఎస్పీ గారు కూడా ఆ రోజు విజయవాడలో ఉన్నారనుకుంటాను. సాయంత్రం 8:30కి యాక్సిడెంట్ స్పాట్కి చేరుకున్నారు. అక్కడంతా పరిశీలించిన తర్వాత మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఎవరో క్వశ్చన్ అడిగితే, ర్యాష్ డ్రైవింగ్, నెగ్లిజెంట్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ జరిగింది, డ్రైవర్ మా కస్టడీలో ఉన్నారు, డ్రైవర్ కాకపోయినా అక్యూజ్డ్ మా కస్టడీలో ఉన్నారు, తొందరలోనే నిజాలంతా బయట పెడతాము అన్నారు. ఆ రోజు రాత్రి దాదాపు పొద్దున్న 2:30 ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాంట్లో అక్యూజ్డ్లో number 1 tipper driver, number 2 tipper owner, number 3 mafia don Bujjinaidu అని చెప్పేసి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. వింతగా అక్కడ ఏంటంటే ఆ టిప్పర్ నంబర్ దగ్గర కార్ నంబర్ అయితే ప్రకటించారు. ఎవరో ఆ తప్పు గమనించి, తప్ప లేకపోతే తెలియకుండా చేస్తారో మాకు తెలియదు, కానీ అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకుపోయారు, ఈ విధంగా తప్పుగా వేసింది ఎఫ్ఐఆర్లో అని. 24 గంటల తర్వాత మళ్ళీ రెండో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాంట్లో ఈ తప్పులు మార్చుకున్నారు. ఏంది, ఆ టిప్పర్ నంబర్ది కార్ నంబర్గా కాకుండా టిప్పర్ నంబర్గానే వేశారు. కానీ 24 గంటలు అయిన తర్వాత కూడా అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నాడని చెప్పిన తర్వాత కూడా టిప్పర్ డ్రైవర్ పేరు రాయలేదు, టిప్పర్ ఓనర్ పేరు రాయలేదు. అది ఎందువల్ల రాయలేదు అనేదైతే పెద్ద ప్రశ్న అయితే వస్తుంది. టిప్పర్ ఓనర్ ఎవరైనా నంబర్ కొడితే ఒక 5 సెకండ్లో ఆ బటన్ నొక్కితే మీకు టిప్పర్ ఓనర్ ఎవరనేది బయటకు వస్తుంది. అంత కష్టమైన పనా ఈ బండి ఓనరు టిప్పర్ నంబర్కి ఓనర్ ఎవరనేది తెలుసుకోవడానికి మన పోలీస్కి అంత కష్టంగా ఉందా, లేకపోతే ఒత్తిడి ఉందా? నిజంగా పోలీసు వాళ్ళు మెచ్చుకోవాలి. అంటే ఎంత ఒత్తిడి వచ్చినా కానీ నిజం రాకపోయినా అబద్ధం మాత్రం చెప్పట్లేదు. వాళ్ళు నిజంగా మెచ్చుకోవాలి. వాళ్ళకి పడే ఒత్తిడి అనేది ఇప్పుడు బయటికి పడతా ఉంది.
మూడోది, మీ రిపోర్ట్ల ప్రకారంగా ఆత్మకూరులో దాదాపు ప్రతిరోజు 150 బండ్లు ఇసుక దందా జరుగుతుందని చెప్పేసి క్లియర్గా రిపోర్ట్ కూడా చూపించారు. ఏ ఏ క్వారీ నుంచి జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది, బెంగళూరా, చెన్నైయా, మిగతా డిస్ట్రిక్ట్లా అని చెప్పేసి దానికి ఎంత రేటు కూడా ప్రకటించారు. ఆ ప్రకటించిన రేటు ప్రకారం మీరు చెప్పిన సంఖ్యల ప్రకారం అంటే ఆత్మకూరు మాఫియా డాన్లకి దాదాపు ప్రతిరోజు 30 నుంచి 50 లక్షల సంపాదన ఆయాదం జరుగుతుందని చెప్పేసి లెక్కలైతే పెద్ద కష్టం కాదు. 150 బండ్లు, బండికి ఎంత ఆదాయం వస్తుందనేది చూసుకుంటే వాళ్ళ సంపాదన దాదాపు 30 నుంచి 50 లక్షలు ప్రతిరోజు జరుగుతుందని చెప్పేసి లెక్కేయచ్చు. ఇన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ ఈరోజు ఈ గత 4 రోజుల్లో మీడియా ద్వారా వచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా ఎవరైనా కానీ, నేను ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేను కాబట్టి, ఆత్మకూరు మా ఊరు కాబట్టి మాకు కూడా డౌట్లు వస్తాయి కదా. అంటే వీళ్ళు ఈ వాళ్ళ తలరాత తుండిందా, లేకపోతే ఈ ఆత్మకూరులో ఉండే మాఫియా డాన్లు వాళ్ళు తయారు చేసిన విషాదమా? ఆ రోజు వాళ్ళు ఇల్లీగల్ మైనింగ్ చేయకుండా ఉంటే ఈ విషాదం జరుగుండేదా? అక్టోబర్ 15 దాకా అసలు ఏ నది నుంచి మట్టి ఎత్తకూడదని చెప్పి ఎన్జీటీ బ్యాన్ ఉంది. అట్లాంటి బ్యాన్ కూడా పట్టించుకోకుండా ఆ రోజు పెరుమాలపాడు పెన్నా నుంచి ఎత్తడం జరిగింది. ఆ రోజు ఆ బ్యాన్ పాటించుంటే ఈ 7 మంది చనిపోయి ఉండేవాళ్ళ. ఆ రోజు ఓవర్లోడ్ లేకుండా బండి నడుపుంటే కంట్రోల్ ఉండేదా బండికి? ఇంత ఘోరం జరగకుండా ఉండేదా? నిజంగా మీ రిపోర్ట్ల ప్రకారంగా డ్రైవర్ తాగున్నాడా? అంటే మీరు పెట్టిన బెల్ట్ షాపులు కదా, ప్రతి ఊరికి 2-3 బెల్ట్ షాపులు పెట్టున్నారు. ఎక్కడికి పోయినా కానీ మంచినీళ్ళు దొరకపోయినా కానీ మందు అయితే తప్పకుండా దొరుకుతుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైనా కానీ మందు దొరికేటప్పుడు ఆ రోజు ఆ డ్రైవరు ఆ బెల్ట్ షాపులు లేకుండా ఉంటే ఈ విషాదం జరుగుండేదా? అంటే అది రహదారి. ప్రతిరోజు ఎంతోమంది ఆత్మకూరు కానీ, నెల్లూరు కానీ, బద్వేలు కానీ, కడప వాళ్ళంతా తిరుపతి పోవాలన్నా కానీ ఆ రహదారి వాడతారు.
ఇప్పుడు మీ బండ్లు దాదాపు 150 బండ్లు నడుస్తున్నాయి కదా, శాండ్ మాఫియా బండ్లు. ప్రతి ఒక్క బండి ఓవర్లోడ్ అయి ఉంది. ఆ డ్రైవర్ తాగున్నాడో లేదో మాకు తెలీదు. అంటే ప్రతి ఒక్క బండి ఏదో యాక్సిడెంట్ చేసే అవకాశం ఉంది కదా. రేపు ప్రజలు ఆ రోడ్డు మీద పోయినప్పుడు భద్రతగా ఫీల్ అవుతారా లేదా? రేపు ఇట్లాంటి విషాదం మళ్ళీ జరగకుండా చేయాలంటే మనం ఏం చేయాలి అని ఆలోచించాలి కదా. ఊరిని ఇంకో 4 లేన్ రోడ్ వేస్తే అయిపోద్ది అనుకుంటున్నారా? ఏ అంటే మీ 150 బండ్ల నుంచి ఇంకొక 300 బండ్లు పెంచాలని ఏంది? అంటే కొన్ని క్వశ్చన్లు అడగకపోతే, ప్రశ్నలు అడగకపోతే రేపు సమాధానం ఎటు చేయాలి మనం? మొన్న ఎయిర్ ఇండియా ఒక యాక్సిడెంట్ జరిగింది, ఒక విమానం, మీ అందరికీ తెలుసు, అహ్మదాబాద్లో యాక్సిడెంట్ జరిగిన తర్వాత మొన్న అంటే నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు కూడా ఒక తీర్మానం ఇచ్చింది. భారతదేశంలో ఏ మనిషికైనా కానీ ఒకే హక్కు ఉంది బతకడానికి, అంటే రైట్ టు లైఫ్. ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత ప్రభుత్వం మీద బాధ్యత ఉంది, యాక్సిడెంట్ రిపోర్టు, దాని డీటెయిల్స్, దాని కాజ్ ఏందనేది బయట పెట్టేటట్టు ఇమీడియట్గా ప్రభుత్వం చెయ్యాలి. ఎందుకంటే ఏ మనిషికైనా కానీ ఆ నిజాలు తెలిస్తే రేపు ఏ ప్లేన్ ఎక్కాలి, ఏ ప్లేన్ ఎక్కకూడదు అనేది ఆయన నిర్ణయం తీసుకోవచ్చు. అది ఆ సొంత జీవితంలో ఆయనకి ఆ హక్కు ఉంది ఆ నిర్ణయం తీసుకోవడానికి. ఆ విధంగా ఇచ్చిన తర్వాత ఈ కేసులో 5 రోజులైనా కానీ డ్రైవర్ పేరు బయట పెట్టడానికి ఏంది ఇంత ఇబ్బంది? ఏ రీచ్ నుంచి వచ్చింది, ఎక్కడ కల్తీ జరిగింది, ఎక్కడ ఓవర్లోడ్ జరిగింది, అవన్నీ తర్వాత ఒక డ్రైవర్ పెట్టడానికి ఇంత ఒత్తిడిలో ఉన్నారంటే అంటే ఏం జరుగుతుంది వెనకాల? ఏదో పెద్ద విధంగా టీడీపీ ఎంత అంటే ఏ స్థాయి నుంచి ప్రెషర్ వస్తుందో మాకు తెలియదు, కానీ ప్రెషర్ అయితే తప్పకుండా వస్తుంది కాబట్టి నిజాలు బయటికి రావట్లేదు. అందుకు వైఎస్ఆర్సీపీ తరఫున కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడగాల్సిన అవసరం ఉండింది ఈరోజు. వీటన్నిటికీ కొన్ని డిమాండ్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం నుంచి తిరుగుబాటు చేస్తున్నాము ఇల్లీగల్ శాండ్ మాఫియా మీద. ఎన్నో అర్జీలు ఇచ్చున్నాం, స్థానిక ప్రజలు కూడా ఎన్నోసార్లు బయటకు వచ్చి ఉద్యమం చేశారు. మా రోడ్లు పాడవుతున్నాయి, మా మీద మా పిల్లలు స్కూలుకు పోలేస్తాను చాలామంది చెప్పారు. కానీ ఇప్పుడు దాకైతే చర్యలు ఏం తీసుకోలేదు. ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత మా డిమాండ్ ఏంటంటే, ఫస్ట్ ప్రభుత్వం ఈ యాక్సిడెంట్లో ఎవరెవరు చనిపోయారో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇప్పుడే వాళ్ళ కుటుంబ పరిస్థితి కూడా వివరంగా చెప్పాం కాబట్టి మీకు తెలుసో తెలీదో మాకు తెలియదు, కానీ ఇది మళ్ళీ ఒకసారి గమనించి తప్పకుండా 50 లక్షలు ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాం. రెండోది, దీనికి ఒక ఇండిపెండెంట్ కమిటీ ఎంక్వైరీ తయారు చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోడ్డు వాడేది చాలామంది, మేము కాకుండా ఆత్మకూరు ప్రజలు కానీ వీళ్ళందరికీ మళ్ళీ మనసులో ఒక క్షేమం కలవాలంటే ఇండిపెండెంట్గా ఒక కమిటీ వేసి అసలు ఈ యాక్సిడెంట్ వెనకాల ఏంది పూర్తిగా వివరాలు తొందరగా బయటకు వచ్చేటట్టు చూడాలి. అదేవిధంగా రిపోర్ట్ వచ్చిన తర్వాత దీని వెనకాల ఎవరు మెయిన్ అక్యూజ్డ్గా ఉంటారో వాళ్ళ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మూడోది, ఆత్మకూరులో మొత్తం ఇల్లీగల్ మైనింగ్ ఆపేయాలి. నాలుగోది, అన్ని బెల్ట్ షాపులు మూసివేయాలి. చివరిగా ఈ మాఫియా డాన్లు ఆత్మకూరులో ఏ విధంగా సంపాదన చేస్తున్నారో ఆ లెక్కలు కూడా మీకు వివరంగా చెప్పున్నాం. మీరు ముఖ్యమంత్రి గారు P4 అనే కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమం ద్వారా ఈ మాఫియా డాన్లు ఎవరున్నారో ఇక్కడ అక్రమంగా సంపాదిస్తున్నారు, వాళ్ళ చేత ఒక్క నెల సంపాదన ఈ చనిపోయిన వాళ్ళకందరికీ వాళ్ళ కుటుంబాలకి చేరాలని చెప్పి మీ అందరినీ మిమ్మల్ని కోరుకుంటున్నాం. దీని మీద మీరు ఇమ్మీడియట్గా యాక్షన్ స్టెప్ తీసుకోవాలి. ఈ పాపం మీ దగ్గర చుట్టుకునేటట్టు మీరు ఏ విధంగా అయినా మాత్రం చర్యలు తీసుకోవాలి. నిజాలు బయటికి రావాలి. లేకపోతే రాబోయే రోజుల్లో మీకు చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పి మళ్ళీ హెచ్చరిస్తున్నాం. మన అందరం గమనిస్తే ఒక నెల క్రితమే నేపాల్లో ప్రభుత్వమే మార్చేశారు. అది ఎక్కడ మొదలైందంటే ఒక చిన్నారి రోడ్డు దాటుతూ ఉంటే ఎవరో మంత్రి కారు పోతా పోతా దాన్ని కొట్టేసి యాక్సిడెంట్ చేశారు. ఆ యాక్సిడెంట్ చేసిన తర్వాత అది సోషల్ మీడియాలో పెట్టుకుని ఉంటే వాళ్ళు ప్రభుత్వం సోషల్ మీడియాని బ్యాన్ చేశారు.
బ్యాన్ చేసిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి కొంచెం ఉద్యమం చేశారు. వాళ్ళని 12 మందిని గాలి చేశారు. ఇంకా మొత్తం ఊరంతా తగిలొచ్చి వాళ్ళని మార్చేశారు. ఇక్కడ కూడా ఈ యాక్సిడెంట్లో మీరు చర్యలు తీసుకొని నిజాలు బయటకు వచ్చేటట్టు ప్రయత్నించి పోలీసులు కానీ మిగతా అధికారుల మీద ఏ విధంగా ఒత్తిడి రాకుండా చూసి ఈ చనిపోయిన వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు చేయకుండా ఉంటే మాత్రం నేపాల్లో జరిగిన పరిస్థితి మీకు తప్పదు అని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. దయచేసి ఇది ఒక యాక్సిడెంట్గా చూడబాకండి. ఇది మీరు తయారు చేసిన హత్య అని చెప్పేసి ఈ తెలిసిన నిజాల ఇప్పుడు దాకా మీడియా ద్వారా ఏం తెలిసిందో ఇది ఒక విషాదం. కూటమి ప్రభుత్వం ఆత్మకూరులో ఉండే తయారు చేసిన హత్య అని కూడా ఒక రకంగా చెప్పచ్చు. నమస్కారం.
సార్, నిన్న రేషన్ బియ్యం 5 లారీలు పట్టుకున్నారు. అవి ఆత్మకూరు సంబంధించి మంత్రి మనుషులు అంటారు. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
మీ పేపర్లో వేశారు, 5 బండ్లు దాకా పట్టుకున్నారనుకుంటాను. దాంట్లో 3 బండ్లు కూడా అనంతసాగరం మండలం నుంచి బయలుదేరి వచ్చాయని దాన్ని ఒంగోలుకు టెస్టింగ్కి పంపించున్నారు. ఆ టెస్ట్ రిపోర్ట్లు రాగానే ఆ రెండో మాఫియా అనేది, రేషన్ మాఫియా అనేది వేరే జరుగుతూ ఉంది ఆత్మకూరులో. దాని వివరాలు కూడా తొందరలోనే బయటకు వస్తాయి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది ఎందుకంటే ఈ 7 మంది ఎవరు చనిపోయారో వాళ్ళకి న్యాయం జరగాలని. మిగతా కార్యక్రమాలు, మిగతా విశేషాలు తర్వాత అయినా మాట్లాడవచ్చు. కానీ ఈరోజు ముఖ్యంగా ఈ 7 మందిని మనం మర్చిపోకూడదు. దళితులు అని చెప్పేసి మనం పక్కన బారేయడం అనేది మంచిది కాదు. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి. వాళ్ళు కూడా ఆ రోజు ఎవరైనా కానీ మనం ఈరోజు ఆ రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఇంకా భయంతో పోతాం. ఒక టిప్పర్ అక్కడ కనపడుతుందంటే సైడ్లో ఆపుకుంటాం. ఇంకా అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఈ నిజాలంతా బయటకు వచ్చిన తర్వాత. అందుకు మన ప్రయత్నం అంతా ఈరోజు 7 మంది ఎవరు చనిపోయారు వాళ్ళ గురించి ఏమైనా ఉంటే మాట్లాడి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.
సార్, లారీ ఓనర్ మంత్రి అనుచరుడు కాబట్టి అతని పేరు బయటకు రాలేదంటున్నారు.
ఆయన వాళ్ళు ఏంది బయట పెట్టేది? లారీ ఓనర్ మీరు ఆర్సీ బుక్లో కొడితే ఒక 5 నిమిషాలు వస్తుంది పేరు. వాళ్ళు ఎవరు చెప్పబడలే, వాళ్ళు ఎఫ్ఐఆర్లో నమోదు చేయలేదనేది వేరే విషయం.
ఎఫ్ఐఆర్
కానీ ఆ టిప్పర్ ఓనరు టిప్పర్ నంబర్ రాశారు కాబట్టి పెద్ద పెద్ద తేడా లేదు ఆ లింక్కి. అంటే వాళ్ళు ఇంకేం రికార్డులు మారుస్తారో తెలియదు. కానీ ఇప్పుడు దాకా జరిగే పరిణామాలు చూసిన తర్వాత అధికారుల మీద అయితే ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడి ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరున్నారు ఈ మాఫియా డాన్ గ్రూపులో, ఎవరెవరు దేనికి అనుమతిస్తున్నారు అనేది వాళ్ళు అన్బయస్డ్గా ఇన్వెస్టిగేషన్ నడిపితే మాత్రం బయటకు వస్తుంది.
బాధితులకి న్యాయం జరగకపోతే మీ పార్టీ తరఫున ఏం చేస్తారు?
మాకుండే సహాయం ఇప్పుడు ముఖ్యంగా కోర్టు, ఎందుకంటే ఇక్కడ ఎవరు మాట్లాడినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్గా ఒక కేసు ఫ్యాబ్రికేట్ చేసేసి వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ పోరాటం చేయాలంటే వీళ్ళు మాట వినకపోతే తప్పకుండా ఈ నిజాలంతా, ఈ ఫ్యాక్ట్స్ అంతా సుప్రీంకోర్టు ముందు పెట్టి, ఎస్సీ కమిషన్ ముందు పెట్టి, ఇవన్నీ ఫైనల్గా న్యాయం జరిగేటట్టు మాత్రం నేను పర్సనల్గా ఇది నా బాధ్యతగా తీసుకుని నేను చేస్తానని మీ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నాను.